హాయ్, హలో, నమస్తే friends, welcome back to my channel. నేను జ్యోతి. ఈ వీడియో లాస్ట్ సండే రోజు తీసిన వ్లాగ్ అనమాట. అంటే Sunday vlog. Sunday అంటే ఎవరమైనా ఒక గంట లేట్గానే లేస్తాం కదా. నేను కూడా ఆ రోజు లేట్గానే లేచాను. లేట్గా అంటే నార్మల్ డేస్ అప్పుడు ఏమో ఒక 5, 5:30కి అలా లేస్తాము. ఆ రోజేమో 6:30కి అలా లేచాను అనమాట. ఇంక మా పిల్లలు కూడా నాతో పాటు లేచి కూర్చున్నారు. నార్మల్ డేస్లో స్కూల్కి వెళ్ళాలంటే ఎంత లేపినా లెగరు, కానీ సండే వచ్చినా ఏదైనా హాలిడే వచ్చినా మనకంటే ముందే లేచి కూర్చుంటారు అనమాట. మనం లేపనవసరం లేదు. వాళ్ళకేమో మైండ్లో అలారం కొట్టేస్తుంది, ఈరోజు హాలిడే కదా ఆడుకోవచ్చు కదా అని. ఇంకా ఆ రోజు కూడా మా పిల్లలు అలాగే తొందరగా లేచేశారు. నేనైతే లేచిన వెంటనే ఇల్లు గుమ్మాలు తుడిచేసి కొంచెం టీ పెట్టుకొని తాగుతున్నాను. సండే అయినా మండే అయినా వారంతో పని లేకుండా మనకి ఎప్పుడు ఇంట్లో పనులు ఉంటూనే ఉంటాయి కదా. సండే వచ్చిందంటే స్కూల్కి ఆఫీసులకి సెలవు ఉంటుందేమో కానీ ఇంట్లో చేసే పనులకు మాత్రం సెలవు ఉండదు. అందుకే పొద్దున్న లేచిన వెంటనే పనులన్నీ చేసేసి కొంచెం టీ పెట్టుకొని అలా బయట నిలబడి టీ తాగాను. టీ తాగేసిన తర్వాత ఇక్కడ పేపర్ చదువుతున్నాను. ఇదేమో ఈనాడు పేపర్ అండి. ఈనాడు పేపర్లో ఎవ్రీ సండే మనకు ఒక బుక్ ఇస్తాడు కదా, ఆ బుక్ అయితే నేను ఒక్క పేజ్ కూడా వదలకుండా మొత్తం చదువుతాను. స్టార్టింగ్లో మంచి మాట అని చెప్పి ఇక్కడ ఒక కొటేషన్ ఇస్తాడు కదా, అదైతే నాకు చాలా ఇన్స్పిరేషనల్గా ఉంటుంది. మంచి మంచి కొటేషన్స్ ఇస్తాడు ఆ మంచి మాట అనే ఆ కార్నర్లో. ఆ తర్వాత అందరికీ, చిన్నోళ్ళకి పెద్దోళ్ళకి ప్రతి ఒక్కరికి నచ్చేది ఈ గేమ్స్ ఉంటాయి కదా, పజిల్. ఈ పజిల్ది పేజ్ అనమాట. అదైతే నాకు చాలా ఇష్టము. ఈ ఆదివారం బుక్లో లాస్ట్ పేజీలో రాశి ఫలాలు ఉంటాయి కదా, ఇదైతే నేను తప్పకుండా చూస్తాను. అందులో ఉన్నవి జరుగుతాయో జరగవో నిజమో కాదో నాకు తెలియదు, కానీ అది చూసుకుంటే మనకు ఒక సాటిస్ఫాక్షన్ అనమాట. ఇందులో అన్ని రాసుల గురించి ఉంటాయి, నా రాశి గురించి నేను చదువుకుంటాను అనమాట. ఇంక సండే రోజు అయితే మార్నింగ్ టిఫిన్కి ఉప్మా చేశాను. నార్మల్గా సండే స్పెషల్ అని చెప్పి ఎవ్రీ సండే నేను రాగి జావ చేస్తాను, కానీ రాగి పిండి అయిపోయింది, అందుకని చెప్పి ఆ రోజు ఉప్మా చేశాను. ఉప్మా అనేసరికి మా పిల్లల మొఖాలు చూడండి, మాడిపోయిన మసాలా దోశల్లాగా అయిపోతాయి. అస్సలు ఉప్మా అంటే ఇష్టం ఉండదు అనమాట. ఇక్కడ మా నాయుడికి ఉప్మా వేసి పెడితే తినాలా వద్దా అని ఆలోచిస్తున్నాడు. తినకపోతే మా అమ్మ తిడుతుంది, తింటే ఇష్టం లేదు, ఏం చెప్పాలా ఎలా తప్పించుకోవాలా అని చూస్తున్నాడు. ఈ లోపల వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ వచ్చి ఆడుకుందాం రా నాయుడు అని పిలుస్తున్నారు. ఇంక వాళ్ళతో వెళ్ళిపోతానని చెప్తున్నాడు. అయితే తినేసి వెళ్ళు, ఈ లోపల తినకుండా వెళ్తే నేను అస్సలు వదలను నీకు అని చెప్పాను. కార్తీక మాసం కదా, అందుకని నాన్ వెజ్ తినట్లేదు. అందుకే మధ్యాహ్నం లంచ్లోకి సాంబార్ చేశాను. సాంబార్ కోసము కందిపప్పు పెసరపప్పు రెండు కూడా తీసుకున్నానండి. ఒక్క కందిపప్పు అయితే మనకి చిక్కదనం రాదనమాట, అంటే కొంచెం పలచగా అవుతుంది సాంబారు. అదే పెసరపప్పు తీసుకుంటే కొంచెం చిక్కబడుతుంది, తర్వాత టేస్ట్గా కూడా ఉంటుంది అనమాట. నేను ఎప్పుడు సాంబార్ చేసినా ఒక కప్పు కందిపప్పు తీసుకొని పావు కప్పు పెసరపప్పు వేసుకుంటాను అనమాట. అండి పప్పు బాగా కడిగేసాను. కడిగేసిన తర్వాత నీళ్ళు పోసుకొని ఉడికించుకోవాలి. నేను పప్పుకి ఇంత పప్పుకి ఇన్ని నీళ్ళు అని ఏమి ఉండదండి, నాకు నచ్చిన నీళ్ళు వేసుకుంటాను. ఒక్కొక్కసారి పొంగిపోద్ది కూడా, కాకపోతే చూసి కొంచెం తగ్గించి వేసుకున్నాను ఈరోజు. ఇక్కడ కుక్కర్ పెట్టుకొని ఒక 6 విజిల్స్ అయ్యేలాగా రానిచ్చుకోవాలి. అలాగైతే మెత్తగా ఉడుకుతుంది. సాంబార్కి పప్పు మెత్తగా ఉడికితే బాగుంటుంది కదా, అందుకే ఒక 6 విజిల్స్ ఇలాగా నేను ఉంచుతాను అనమాట.
కుక్కర్లో పప్పు ఉడికే లోపల ఇక్కడ సాంబార్ కోసం ముక్కలు కోసుకుంటున్నాను. ఒక ఆనపకాయ చిన్న ముక్క, ఒక ముల్లంగి దుంప, 2 క్యారెట్లు, ఒక వంకాయ, ఒక 4-5 బెండకాయలు. తర్వాత సాంబార్లోకి ఆనియన్స్ సూపర్ ఉంటాయి కదా, నాకైతే చాలా ఇష్టం అనమాట. ఇంకా అందుకే నేను ఎప్పుడు సాంబార్ చేసినా కూడా ఎక్కువే వేసుకుంటాను ఆనియన్స్. ఈ సాంబార్లో వేసిన ఉల్లిపాయలు అయితే నేను ఒక్కదాన్నే తింటాను, మా పిల్లలకు కూడా ఇవ్వను అనమాట. ఎక్కువ వేసిన రోజు ఇస్తాను అనుకోండి, కొన్ని ఉన్న రోజు అయితే నేనే తినేస్తాను, వాళ్ళకి ఇవ్వకుండా. అంత ఇష్టము సాంబార్లో ఉల్లిపాయలు. అలాగే కొన్ని పచ్చిమిరపకాయలు కూడా వేస్తాను. పచ్చిమిరపకాయలు కూడా నాకు చాలా ఇష్టం అండి. మీరు అనుకుంటారేమో ఏది ఇష్టం లేదు కోసిందల్లా ఇష్టమే అంటున్నావని. అవును, నాకు చాలా ఇష్టము. ఇవి కూడా పచ్చిమిరపకాయలు కూడా చాలా ఇష్టం, నేనే తింటాను అనమాట. అందుకే నా కోసం ఒక 4-5 పచ్చిమిరపకాయలు వేస్తున్నాను. నేను చెప్పాను కదా ఎప్పుడు పప్పులో నీళ్ళు ఎక్కువైపోతాయి పొంగిపోద్దని. ఈ రోజు కూడా పొంగిపోతుంది, కొంచెం ఎక్కువ నీళ్ళు అయిపోయినట్టు ఉన్నాయి. ఏం చేయలేము, వంట ఎంత అయిపోయిన తర్వాత స్టవ్ కొంచెం కడిగేసుకోవడమే నీట్గా. ఇగోండి కూరగాయ ముక్కలన్నీ కోసేయడం అయిపోయింది. ఆనియన్స్కి అయితే వెనక ఇవి తీయనండి, ఇవి తీస్తే చారు మరిగినప్పుడు మొత్తం ఆనియన్స్ చెదిరిపోతాయి. అందుకే ఈ వెనకాల ఇది తీయకుండా అలాగే వేసేస్తాను అనమాట. మొత్తం ముక్కలు కోస్తాను. ఈ ముక్కలన్నీ కూడా ఒక గిన్నెలో వాటర్ పోసుకొని అందులో వేసి ఉంచుకోవాలి, లేకపోతే నల్లగా అయిపోతాయి. ఇదిగోండి ఇక్కడ పప్పు అయితే ఉడికిపోయిందండి. నేను డైరెక్ట్గా వాయిస్ ఇచ్చేద్దాం అనుకున్నాను, కానీ సండే కదా, ఇంకా మా పిల్లలు టీవీ వేసేసి ఇంకా వాళ్ళు వాళ్ళు గొడవ పడి గోల గోల చేస్తున్నారు. అందుకని చెప్పి ఇంకా వాయిస్ ఓవరే ఇస్తున్నాను. ఇక్కడ పప్పు ఉడికిపోయిన తర్వాత మన పప్పు గుత్తి ఉంటుంది కదా, దాంతో మెత్తగా మెదుపుకోవాలండి. మెదుపుకున్న తర్వాత చింతపండు రసం తీసి పోసుకోవాలి ఆ పప్పులోన. ఇదిగోండి వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ చింతపండు ఊరు నుంచి తెచ్చిందండి, నల్లగా అయిపోయింది పాత చింతపండు. అందుకని చెప్పి సాంబార్ కూడా కొంచెం నల్లగే వస్తుంది. మీరు ఆ చింతపండు కలర్ చూసి భయపడకండి, ఎందుకంటే అది వీడియోలో బయట కంటే ఇంకా నల్లగా కనిపిస్తుంది అనమాట. పప్పులో చింతపండు రసం వేసేసి బాగా కలిపి ఒక పక్కన ఉంచుకున్నాను. నేను ఎప్పుడు సాంబార్ చేసినా సాంబార్కి ముందే తాలింపు పెట్టేస్తానండి. ఒక గిన్నెలో కొంచెము నూనె వేసుకొని ఆవాలు, జీలకర్ర, కొంచెం శనగపప్పు, ఎండుమిరపకాయలు అవన్నీ వేసాక అవి కొంచెం చిట్పట్లాడిన తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి.
అవి కొంచెం వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. అలాగే కొన్ని వెల్లుల్లి కూడా వేసుకోవాలండి, కొంచెం దంచేసి. ఇవి కొంచెం బాగా వేగిన తర్వాత అవన్నీ వేసిన తర్వాత సాంబార్కి కరివేపాకు వేయకపోతే అస్సలు బాగోదు కదా, అందుకే కొంచెం కరివేపాకు. కరివేపాకు వేయగానే ఎంత మంచి స్మెల్ వస్తుంది, ఆహా. ఇదిగోండి తాలింపు వేగిపోయింది. ఇక్కడ తాలింపు వేగింది కదా, ఇలా తాలింపు వేగిన తర్వాత ముందు మనం కట్ చేసుకున్నాం కదా ఈ కూరగాయ ముక్కలు, ఇవన్నీ కూడా ఇందులో వేసుకోవాలి.
ఈ కూరగాయ ముక్కలన్నీ వేసేసి బాగా కలుపుకోవాలండి. సాంబార్కి ములక్కాయ ఉంటే ఆ టేస్టే వేరు కదా. కాకపోతే మునక్కాయలు ఆ రోజు మా ఇంట్లో లేవు, అందుకే వేయలేదు. లేకపోతే మునక్కాయలు వేసుకుంటే సాంబార్కి టేస్టే మారిపోద్ది. మరి లేనివి ఎక్కడి నుంచి తెస్తాను చెప్పండి, అందుకే నేను వేయలేదు. ఇంకా కూరగాయ ముక్కలన్నీ తాలింపులో వేసుకొని లైట్గా పసుపు కొంచెం ఉప్పు వేసేసి అవి బాగా మగ్గించుకోవాలి.
ఇగోండి ముక్కలు ఇలా ఉడుకుతున్నాయి. ముక్కలు సగం ఉడికినాయి కదా. ఇప్పుడు కొంచెం బెల్లం ముక్క వేసుకోవాలండి. సాంబార్లో బెల్లం వేసుకుంటే ఆ టేస్టే వేరు ఉంటుంది. ఎప్పుడైనా ట్రై చేయండి. ఆల్రెడీ చాలామందికి తెలిసే ఉంటుంది. ఒకవేళ ఎవరికైనా తెలియకపోతే ట్రై చేయండి, చాలా టేస్ట్ ఉంటుంది. ఇలా బెల్లం వేసిన తర్వాత ఇంకాసేపు మూత పెట్టి ముక్కలు వేయించుకోవాలి.
బెల్లం వేసిన తర్వాత ఇంకా ఒక 5 నిమిషాలు మగ్గించుకోవాలి. ఇప్పుడు బెల్లం కరిగి ముక్కలకు పడుతుంది కదా, సాంబారు మంచి టేస్ట్ వస్తుందండి. ఇదిగోండి బెల్లం కరిగింది, ముక్కలు కూడా బాగా ఉడికిపోయాయి. ఇప్పుడు ముందు మనము పప్పు చింతపండు రసము కలిపి ఉంచుకున్నాం కదా, అదంతా కూడా ఇందులో వేసుకోవాలి. ఇలా పోసుకున్న తర్వాత ఇది ఉప్పు కారం అంతా వేసేసి మరిగించుకుంటే సరిపోద్దండి. మళ్ళీ మళ్ళీ తాలింపు ఏం పెట్టుకోని అవసరం లేదు. ఇలా ముందే తాలింపు పెట్టేయడం వల్ల మనకి పని కూడా తొందరగా అయిపోద్ది అనమాట. అందులో ఉప్పు కారం వేసేసి ఒక పక్క సిమ్లో పెట్టి మరిగించుకుంటే దాని పనే ఉండదు. ఇగోండి నేనైతే మళ్ళీ వాటర్ పోసుకుంటున్నాను, ఎందుకంటే కొంచెం పులుపు ఎక్కువైపోయింది. అలాగే సాంబార్ కూడా చాలా చిక్కగా ఉంది. సాంబార్ ఎప్పుడైనా మరీ చిక్కగా ఉంటే బాగోదన్నమాట, పలచగా ఉంటే బాగుంటుంది. అందుకే ఇంకొన్ని నీళ్ళు పోసి ఉప్పు కారం పసుపు, మళ్ళీ మరిగేటప్పుడు కొన్ని కరివేపాకు ఆకులు కూడా వేసుకొని మరిగించుకోవాలి. అలా అయితే చాలా బాగుంటుంది. ఇంకా సాంబార్ తోటి నేను వంకాయ ఫ్రై చేస్తున్నాను. సాంబార్ చేసినా పప్పు చేసినా దాంతో ఏదైనా ఫ్రై కర్రీ ఉంటే చాలా బాగుంటుంది కదా కాంబినేషను. అందుకే నేను ఎప్పుడైనా సాంబార్ చేస్తే ఆలు ఫ్రై చేస్తాను. ఆ రోజేమో వంకాయ ఫ్రై చేశాను. మా పిల్లలకి ఏమో చికెన్ వండానండి. కార్తీక మాసం స్టార్ట్ అయిన నుంచి కూడా వాళ్ళకి చికెనే వండలేదు, కనీసం ఒక ఎగ్ కూడా వండి పెట్టలేదు అనమాట. ఇంకా ఆ రోజు వాళ్ళు చికెన్ తెమ్మంటే చికెన్ తెచ్చి వండుతున్నాను. ఇక్కడేమో మా అమ్మాయి చూడండి చికెన్లోన ఉప్పు కారము చూస్తుంది. ఇంకా చికెన్ ఫుల్గా ఉడకనే లేదు, సగమే ఉడికింది. అప్పుడే ఒక ముక్క తినేసి ఇంక ఉప్పు కారం చూసి సూపర్ ఉందమ్మా అంటుంది. ఇంక నేనేమో ఇక్కడ వంకాయ కర్రీలోన ఉప్పు కారము చూస్తున్నాను. ఎప్పుడైనా మనము నాన్ వెజ్ తినని రోజు నాన్ వెజ్ వండాల్సి వస్తే చాలా గుర్తు మీద వండాలి, ఎందుకంటే గబుక్కున ఉప్పు కారం చూసేస్తాము. నేనైతే చాలా సార్లు అలాగే చేశాను. అందుకే మా అమ్మాయికి ముందే చెప్పాను, చికెన్లో ఉప్పు కారం నువ్వే చూసుకో గుర్తుపెట్టుకో అని. ఇంకెక్కడైతే సాంబార్ మరిగిపోయింది. లాస్ట్లో కొంచెం ఇంగువ అలాగే సాంబార్ పొడి కొంచెం కొత్తిమీర వేసుకొని ఒక 5 నిమిషాలు మరిగించేసి ఇంకా స్టవ్ ఆపేయడమే. సాంబార్ అయితే రెడీ అయిపోద్ది. ఇక్కడ వంకాయ ఫ్రై కూడా అయిపోయిందండి. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకుంటున్నాను. నేనైతే ఏ కూరలోనైనా కొత్తిమీర కంపల్సరీ వాడతాను, లేకపోతే వేయను. కానీ కొత్తిమీర ఉంటే మాత్రం అన్ని కూరల్లో కూడా వేస్తాను. నాకు కొత్తిమీర అంటే చాలా ఇష్టము, ఆ ఫ్లేవరు.
ఇంకెక్కడ చికెన్ అయితే ఫ్రై లాగా చేశాను. ఎందుకంటే సాంబార్ తోటి ఫ్రై లాగా చేస్తే బాగుంటుంది కదా, అందుకే గ్రేవీ లాగా కాకుండా దగ్గరగా ఫ్రై లాగా చేశాను అనమాట. నేను వంట చేస్తున్నంతసేపు కూడా మా పిల్లలు చూడండి పెద్ద చదివేసిన వాళ్ళలాగా పుస్తకాలు తీసేసి ఇల్లంతా పరిస్తారు. ఇంకా మా అమ్మాయికేమో పైన బట్టలు ఉన్నాయి తెచ్చేయమ్మా అంటే టెర్రస్ మీదకి వెళ్ళి బట్టలు తెచ్చింది. మా నాయుడేమో యాపిల్ కట్ చేసి ఇవ్వమ్మా అన్నాడు. అయితే ఆగ్రా కట్ చేస్తానంటే ఇంక వాడే కట్ చేసుకుంటున్నాడు. మొత్తానికైతే వంట అయిపోయిందండి. వేడి వేడిగా సాంబారు, వంకాయ ఫ్రై, రైస్. ఇంక చికెన్ ఫ్రై గురించి నేను మాట్లాడదలుచుకోలేదు, ఎందుకంటే కార్తీక మాసం నేను తిన్న కాబట్టి. ఇంకా మా పిల్లలైతే నెల రోజుల నుంచి చికెన్ వండలేదు కదా, ఇంకా పొయ్యి మీద నుంచే తినడం స్టార్ట్ చేస్తున్నారు. సూపర్ ఉంది అంటున్నారు. ఇంకా వాళ్ళకి ప్లేట్లో వడ్డించే పని లేకుండా ఇంక స్టవ్ మీద ఉండే తినేస్తారేమో. ఇంకొక పావు గంట సేపు వాళ్ళకి అన్నం కానీ పెట్టకపోతే. ఇంకెక్కడైతే నేను సాంబార్ వేసుకొని రైస్ టేస్ట్ చేస్తున్నాను. నాకైతే ఇంకా ఆగలేకపోయాను అనమాట. వేడి వేడి అన్నము సాంబారు సూపర్ ఉంది. ఏదైనా అన్నం వేడిగా ఉన్నప్పుడు చారు కానీ కూర కానీ ఏదైనా రైస్ వేడిగా ఉన్నప్పుడు తింటేనే టేస్ట్ ఉంటుంది. చల్లారిన తర్వాత ఎంత టేస్ట్గా కర్రీస్ ఉన్నా అది బాగోదు కదా. అందుకే నేనైతే వేడి వేడి అన్నంలోకి పొగలు కక్కుతున్న సాంబార్ వేసుకొని పక్కనే వంకాయ ఫ్రై పెట్టుకొని తింటే సూపర్ ఉందన్నమాట. అసలు ఇంకా ఆగలేకపోయాను ఆ సాంబారు స్మెల్ చూసి. ఇంకా అందులో ఆనియన్స్, క్యారెట్ ముక్కలు ఇవన్నీ వేసినాం కదా, అవి నంచుకొని తింటుంటే ఒక పక్క వంకాయ ఫ్రై తింటుంటే అబ్బా స్వర్గం కనిపిస్తుంది అనమాట. ఇంక ఈ జీవితానికి ఎంతకన్నా ఏం కావాలి, ఇది చాలే అనిపించింది ఆ క్షణంకి. మా పిల్లలేమో చికెన్ తోటి, మేము వేడి వేడి సాంబార్ తోటి ఫుల్గా లాయించాము. ఇంకా ఇదేమో ఈవినింగ్ నుంచి అనమాట. మా కాలనీలో మాకు తెలిసిన వాళ్ళది ఒక అమ్మాయిది బర్త్డే పార్టీ ఉంది. అందుకని మా పిల్లలందరినీ పిలిచారు వాళ్ళు. అందుకే వీళ్ళందరూ రెడీ అయిపోయి వెళ్ళిపోతున్నారు. ఎప్పుడో ఈవినింగ్ 6కో 7కో బర్త్డే అయితే ఇంక వీళ్ళేమో 4:30 5కే వెళ్ళిపోతున్నారు అనమాట. వాళ్ళు కూడా 4:30కే రమ్మని చెప్పారు. ఇక్కడేమో మా పక్కింటి ఫ్రెండ్ వాళ్ళ పిల్లలు, మా పిల్లలు వెళ్తున్నారు. మా ఎదురింటి ఫ్రెండ్ వాళ్ళ పిల్లలేమో లేరు, ఊరెళ్ళిపోయారు అనమాట. అందుకే వాళ్ళు ఈ వీడియోలో కనిపించట్లేదు. వీళ్ళందరినీ తీసుకొని మా అమ్మాయి వెళ్తుంది. మేము ఎవరము తోడు వెళ్ళలేదండి, ఎందుకంటే మాకు పార్క్ ఉంది కదా, పార్క్ ఆపోజిట్ వెళ్ళానే ఆ బర్త్డే పార్టీ. ఇంక దగ్గరే కదా, అందరూ తెలిసిన వాళ్ళే ఉంటారు అని చెప్పి ఇంక మా అమ్మాయే వెళ్తుంది. మేమెవరము వెళ్ళలేదు తోడు. వాళ్ళు అటు వెళ్ళిపోయిన తర్వాత నేనేమో మొక్కలకి నీళ్ళు పోస్తున్నాను. మొక్కలకి రోజు నీళ్ళు పోస్తానండి. ఈవినింగ్ వచ్చిన తర్వాత స్కూల్ నుంచి మొక్కలకైతే నీళ్ళు పోస్తాను. ఆ మొక్కలు ఎలాగున్నాయి, ఎంతవరకు పెరిగాయి, పూలు వస్తున్నాయా లేదా, అసలు ఎన్ని ఆకులు వచ్చాయి, ఇవి కూడా చూస్తాను. మొక్కలు పెంచడం అంటే నాకు అంత ఇష్టం అనమాట. ఇక్కడ చూసారా చామంతి పూలు పూసాయి. నేను లాస్ట్ టైము ఆగస్టులో ఊరెళ్ళినప్పుడు చామంతి అంటులు తెచ్చి పెట్టాను కదా, అప్పుడు తెచ్చి పెట్టిన ఆ చామంతి అంట్లు ఇప్పుడు పూలు వస్తున్నాయి. నార్మల్గా చామంతి పూలు పండగ సీజన్లో పూస్తాయి అన్నమాట. కానీ నేను పెట్టిన ఈ చామంతి అంట్లు ముందే పూస్తాయి. అవి కూడా అన్ని తెల్ల చామంతులు. ఎంత అందంగా ఉన్నాయంటే చూస్తున్నారు కదా మీరేని వీడియోలో. నేనైతే రోజు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఈ పూలను చూసుకొని ఒక అరగంట సేపు ఇక్కడే ఉండిపోతాను అనమాట.
ఈ పూలను చూస్తే నా మనసుకి చాలా ప్రశాంతత అనిపిస్తుంది, చాలా హ్యాపీగా ఉంటుంది అనమాట. మొక్కలకి నీళ్ళు పోసేయడం అయిపోయిన తర్వాత టీ పెట్టాను. టీ డైరెక్ట్గా వడబోసుకొని అలాగే తాగమండి, కొంచెం గ్లాసులో అటు ఇటు తిప్పుతాను. అలా తిప్పితే పైకి కొంచెం నురగలాగా వస్తుంది కదా, అలా వస్తేనే మాకు తాగినట్టు అనిపిస్తుంది. అలాగే వడబోసేసి తాగితే అసలు మాకు తాగిన సాటిస్ఫాక్షనే ఉండదన్నమాట. ఆ టీ కూడా నేను ఆ మొక్కల దగ్గరికి తెచ్చే తాగుతున్నాను. ఎందుకంటే నాకు ఆ మొక్కల దగ్గర ఎక్కువ టైం స్పెండ్ చేస్తే నాకు మనసుకి చాలా ప్రశాంతత అనిపిస్తుంది. అందుకని ఎక్కువగా నేను ఈ మొక్కల దగ్గర స్పెండ్ చేస్తాను టైం అంతా కూడా ఈవినింగ్ పూట. ఇంకా చాలా మొక్కలు తెచ్చి పెడదాం అనుకుంటున్నాను, కానీ ఒక గులాబీ మొక్క, మందార మొక్క ఇవన్నీ పెడదాం అనుకుంటున్నాను, కానీ అసలు తేడానికే టైం ఉండట్లేదు. నెక్స్ట్ సండే అయినా తప్పకుండా మొక్కలు తెచ్చి పెడదాం అనుకుంటున్నాను. నెక్స్ట్ ఇక్కడ బట్టలు మడతలేస్తున్నాను కదా, ఆ ముందు రోజు 2 రోజుల నుంచి కూడా బట్టలు వాషింగ్ మిషన్కి వేసేయడము ఆరేసేయడం తప్పితే మడతలేసేదే లేదు అసలు. ఇంకా సండే రోజు కూడా ఒక ట్రిప్ వేసాను. మొత్తం అవి ఇవి కలిపి ఒక పెద్ద పోగైనాయి, అవన్నీ కూడా ఫోల్డ్ చేస్తున్నాను అనమాట. సండే వచ్చిందంటే పనులన్నీ ముందు రోజే చేసేసి సండే మొత్తం రెస్ట్ తీసుకుందాం అనుకుంటాము. కానీ సాటర్డే ఈవినింగ్ ఏమనిపిస్తుంది, రేపంతా సండే కదా, సెలవు కదా, రేపు చేసుకుందాంలే అని చెప్పి ఇంక సాటర్డే ఈవినింగ్ లైట్ తీసుకుంటాము. ఇంక సండే మొత్తం పనులు చేసుకుంటే సరిపోద్ది, ఇల్లు క్లీనింగ్ అని, బట్టలు ఫోల్డింగ్ అని, ఇంక ఇలాంటి పనులన్నీ ఉంటూనే ఉంటాయి. ఈ పనులతోటే సండే గడిచిపోద్ది అనమాట. ఇంకా ఆ రోజు ఈవినింగ్ మా తమ్ముడు వచ్చాడండి. పిల్లలు ఇంటి దగ్గరే ఉంటారు కదా, చూసి వెళ్ళిపోదామని చెప్పి వచ్చాడు. నాకు ఇష్టం అని చెప్పి నా కోసం రసమలై తెచ్చినాడు. నాకైతే రసమలై అంటే చాలా అంటే చాలా ఇష్టం అనమాట. ఎప్పుడైనా స్వీట్ షాప్కి వెళ్తే అక్కడే ఒక పీస్ రసమలై ఇమ్మని చెప్పి అక్కడే తినేస్తాను, అంత ఇష్టం అనమాట. మా తమ్ముడితో మాట్లాడుతూనే ఆ రసమలై మొత్తం తినేసాను అనమాట. మా పిల్లలకి తినమంటే మాకు వద్దమ్మా అని చెప్పారు, ఫ్రిడ్జ్లో పెట్టు తర్వాత తింటాము అన్నారు. కానీ నేనైతే మా తమ్ముడితో మాట్లాడుతూ ఆ రసమలై మొత్తం తినేసాను. ఇంక ఇక్కడ చూడండి 8:30 అయ్యింది. మా పిల్లలేమో ఇప్పుడు చదువుతున్నారు. మా పక్కింటి ఫ్రెండ్ వాళ్ళ అమ్మాయి కూడా వచ్చి ఇక్కడే చదువుతాను అన్నది. సండే వచ్చిందంటే చాలు మా పిల్లలు పెద్ద చదివేసినట్టు తెల్లవారు బుక్కులు తీసి హాల్లో పరుస్తారు. నైట్ పడుకునేదాకా ఆ బుక్స్ హాల్లోనే ఉంటాయి, వీళ్ళేమో బయట ఉంటారు. పోనీ బయట ఆడుకోవడానికి వెళ్తారు కదా, బుక్స్ తీసైనా బ్యాగుల్లో పెడతారా అంటే అలా కూడా చేయరనమాట. ఆ బుక్స్ అన్నీ హాల్లోనే ఉంటాయి. ఎవరైనా చూస్తే ఏటి పిల్లలు ఎంత బాగా చదువుకుంటున్నారు, రోజంతా బుక్కులు తీసే ఉంచుతారు అని అనుకుంటారు. కానీ వీళ్ళు మాత్రం ఆ బుక్కుల దగ్గర కూర్చొని చదివింది ఒక గంట కూడా ఉండదన్నమాట. అలాగుంటుంది మా పిల్లలతోటి. ఇంక నైట్ డిన్నర్ కూడా అయిపోయింది. మా పిల్లలేమో మధ్యాహ్నం చికెన్ కర్రీ ఉంటే దాంతో అన్నం తినేశారు. నేనేమో ఓట్స్ తినేసాను, మా ఆయన కూడా ఓట్సే తినేశారు అనమాట. నైట్ డిన్నర్ అయిపోయిన తర్వాత గిన్నెలు కడగడం స్టార్ట్ చేసినాను.
వండినా వండకపోయినా, తిన్నా తినకపోయినా, సిచ్యువేషన్తో సంబంధం లేకుండా ఈ గిన్నెలు తోమడం అయితే తప్పదు. ఎక్కడి నుంచి వస్తాయో అర్థమే కాదు. నాకైతే ఒక పెద్ద మిస్టీరియస్ స్టోరీ ఏదైనా ఉంది అంటే కిచెన్లో గిన్నెలేనమాట. ఆ షింకులో గిన్నెలు ఎలాగొస్తాయో అర్థం కాదు. రోజుకి ఎన్నిసార్లు తోమినా ఆ షింకులో గిన్నెలు ఉంటూనే ఉంటాయి. అవి చూసినప్పుడల్లా నాకు గొప్ప కోపం, చిరాకు రెండూ వస్తాయి. నా ఒక్కదానికనే కాదండి, ఏ హౌస్ వైఫ్కైనా షింకులో గిన్నెలు కడిగిన తర్వాత మళ్ళీ మళ్ళీ గిన్నెలు పడుతుంటాయి కదా, అవి చూస్తే ఫస్ట్ కోపం చిరాకే వస్తాయి అని నేను అనుకుంటున్నాను. మీకు కూడా ఇలాగే అనిపిస్తే కామెంట్ చేయండి. ఇంకా షింకులో గిన్నెలన్నీ కడిగేసిన తర్వాత స్టవ్ దగ్గర అయితే క్లీన్ చేస్తున్నాను. ఈ స్టవ్ కూడా పొద్దున్న నుంచి ఎన్నిసార్లు వంట చేస్తే అన్నిసార్లు కూడా క్లీన్ చేస్తూనే ఉంటాను, మళ్ళీ చెత్త అవుతూనే ఉంటుంది. ఇంక మొత్తానికైతే స్టవ్ దగ్గర కూడా క్లీన్గా చేస్తాను. ఇక్కడేమో ప్రొటల్స్ ఏమో కట్ చేస్తున్నాను, నెక్స్ట్ డే లంచ్ బాక్సుల్లోకి కర్రీ చేద్దామని. ఇంకా ముందు రోజు నైటే ఇలా కూరలు ఏవైనా ఉంటే కట్ చేసి పెట్టుకుంటాను. ఇలాగా ముందు రోజు నైటే కిచెన్ అంతా క్లీన్ చేసుకొని ఏవైనా కూరలు ఉంటే కట్ చేసుకొని రెడీగా పెట్టుకుంటే నెక్స్ట్ డే మార్నింగ్ వంట చేయడానికి ఈజీగా ఉంటుందన్నమాట. ఇదండి నా సండే వ్లాగు. మీ అందరికీ నచ్చితే ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.